అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్న లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు బొజ్జ ఐశ్వర్యపై బండారులంక గ్రామస్థులు ఆగ్రహం. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు బొజ్జ ఐశ్వర్యపై అమలాపురం మండలం బండారులంక గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం బండారులంక సర్పంచ్ సునీత ఆధ్వర్యంలో స్థానిక మహిళలు సమావేశమయ్యారు. బొజ్జ ఐశ్వర్య ఇటీవల బండారులంక పంచాయతీ డంపింగ్ నిర్మించాలని డిమాండ్ చేస్తూ అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావును కూటమి ప్రభుత్వం దూషిస్తూ సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెడుతున్నారని మహిళలు ఆరోపించారు. ఎక్కడో డంపింగ్ యార్డ్ ఫోటోలు తీసి అవి బండారులంక గ్రామానికి చెందినవిగా తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ఐశ్వర్య గత కొంతకాలంగా పెయిడ్ ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని గ్రామ ప్రజలు మండిపడ్డారు. ఈ సందర్భంగా సర్పంచ్ సునీత మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే ఆనందరావుపై ఐశ్వర్య బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. బొజ్జ ఐశ్వర్య తప్పుడు వ్యాఖ్యలు మానుకోవాలని, మరోసారి ఇలా చేస్తే తమ గ్రామస్తులు ఖచ్చితంగా బుద్ధి చెబుతారని సునీత హెచ్చరించారు.
అభివృద్ధి జరిగిందా లేదా? అభివృద్ధి చేశారా ఆనందరావు గారు లేదా? ఆనందరావు గారు అభివృద్ధి చేశారా లేదా? ఆనందరావు గారు అభివృద్ధి చేశారా లేదా? ఆనందరావు.
మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బండార్లంక గ్రామం అండి. బండార్లంక గ్రామ పంచాయతీ. మేము ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి సర్పంచ్గా చేస్తున్నామంటే మేమంతా కూడా శానిటేషన్ అన్ని విషయంలోనూ కూడా బాగానే మేము సక్రమంగా చేసుకుంటున్నామండి. మరి ఐతాబత్తుల ఆనందరావు గారు మాకు మాట ఇచ్చిన ప్రకారం మా గ్రామానికి ఎంతో మేలు చేసి రెండు కోట్లు అభివృద్ధి పనులు చేపట్టామండి. ఆయన ప్రతి ఇచ్చిన మాట కూడా నిలబెట్టి నిలబెట్టుకున్నారండి. మరి అంత మంచి వ్యక్తి ఆనందరావు గారు. అభివృద్ధి ప్రదావ దాత అంటే ఎవరంటే మన ఆనందరావు గారండి. ఆనందరావు గారు అంత అభివృద్ధి చేసుకుంటూ మరి ప్రతి గ్రామంలోని మంచి పేరు తెచ్చుకుంటూ మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయటం వల్ల అది ఓర్వలేక బొజ్జ ఐశ్వర్య అనే ఒక లేడీ తప్పుడు ప్రచారాలతో తన నోటుకొచ్చినట్టు మాట్లాడుతుందండి. మరి అది ఎంతవరకు కరెక్ట్ అండి? మా గ్రామ ప్రజలందరూ అండగా ఉన్న లేడీస్ అందరూ కూడా ఆనందరావు గారి తరపున మాట్లాడటానికి ఇదిగో గ్రామ పంచాయతీ దగ్గరకు వచ్చారండి. మరి ఆనందరావు గారు అభివృద్ధిని చూసి ఓర్వలేక అసూయ కుట్రతోటి మరి ఆవిడ చేసే వ్యాఖ్యలు అది మంచి పద్ధతి కాదండి. ఆవిడ ఎక్కడో ఉన్న వ్యక్తి మా గ్రామానికి వచ్చి చూడమనండి, మా అభివృద్ధి చూడమనండి, మా గ్రామాన్ని చూడమనండి. ఎక్కడో కూర్చుని ఇంట్లో కూర్చుని సోషల్ మీడియాలో తన ఇష్టం వచ్చినట్టు మరి అలా ప్రచారం చేయటం చాలా శుద్ధ వేస్ట్ అండి ఆవిడ మెంటాలిటీ అని మేము చెప్పుకుంటున్నామండి. మరి అంత అలాంటి వ్యక్తిని ఆడ మనిషి అంటే ఒక పద్ధతిగా ఒక గౌరవంగా చూసేవాళ్ళకి ఒక సోదర భావం కలిగించేలాగా ఉండాలి. తన ఆడ వ్యక్తిలాగా ప్రవర్తించట్లేదంటే ఏదో సాధించేయాలన్న ఉద్దేశం తన తపన అయితే ఆవిడ ఒక రకంగా ఉండాలండి. అలా కాకుండా ఎదుటివారి మీద బురద బురద జల్లుతూ ఆనందరావు గారినే టార్గెట్ చేస్తుందండి ఆవిడ. ప్రతిసారి కూడా ఆనందరావు గారినే టార్గెట్ చేస్తుందండి. అంత మంచి వ్యక్తుల్ని మేము ఎమ్మెల్యేగా గెలిపించుకున్నామంటే మా అదృష్టం అండి అది. ఎమ్మెల్యే గారిని తప్పు పట్టడానికి ఎవరు కూడా వ్యక్తులు కూడా సరిపోరనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఆనందరావు గారు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆనందరావు గారు. ఆనందరావు గారు పేరులోనే అందరికీ కూడా అండగా ఉండే మనిషి అని కూడా ఒక మంచి పేరు, ఒక మంచి గుడ్విల్ ఉంది కనుక ఓర్వలేని పక్షాన ఆవిడ అనేక ప్రచారాలు చేస్తుందండి. సోషల్ మీడియాలో ఇంట్లో కూర్చుని మాట్లాడిన మాటలకి గ్రామంలోకి వచ్చి చూసిన అభివృద్ధికి ఎటువంటి పొంతనలు లేవండి. గత ప్రభుత్వంలో ఏమైపోయారండి డంపింగ్ యార్డ్ గురించి మాట్లాడే వ్యక్తులు? అప్పుడు ఎవరికి నోర్లు లేవండి. గత ప్రభుత్వంలో కూడా ఈ సమస్య ఉందండి. ఈ ప్రభుత్వం వచ్చి కనీసం నాలుగు నెలలు గడకుండగానే ఈ చెత్త సమస్య ఏర్పడింది. అక్కడికి ఆనందరావు గారు పెద్ద మనసు చేసుకుని ఆయన శాయశక్తులా కూడా కృషి చేసి మా డంపింగ్ సమస్యని సర్దుబాటు చేయటానికి ఆయన అన్ని విధాలు కూడా కూడా ప్రయత్నించడం జరుగుతుందండి. మా గ్రామం ఎప్పుడు వచ్చినా కూడా అని ఈ మాట మీద హామీ ఇవ్వడం జరుగుతుందండి. అయినప్పటికీ శానిటైజేషన్లో కూడా ఎక్కడా కూడా లోటు లేకుండా మేము గ్రామస్తులు, పాలకవర్గ సభ్యులు, అలాగే మా గ్రామ పెద్దలు అందరం కలిసి మా గ్రామాన్ని ఎంతో సక్రమంగా ఐక్యత కలిగి చేసుకుంటున్నామండి. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మా గ్రామం గురించి మాట్లాడే అర్హత బొజ్జ ఐశ్వర్యకి ఎట్టి పరిస్థితుల్లో లేదు. తన స్థానం ఏంటో, తన హోదా ఏంటో, తన మెంటాలిటీ ఏంటో తన గ్రామంలోనే, తన పుట్టింట్లోనే, అత్తింట్లోనే తేల్చుకోమనండి. అంతేగాని మా గ్రామం వచ్చి మా గ్రామాన్ని బ్యాట్ చేయడానికి ఆవిడకి ఎంత మాత్రం అర్హత లేదని ముక్తకంఠంగా గ్రామస్తులందరం కూడా ఆవిడ వ్యాఖ్యల్ని ఖండించి ఆవిడ ఆనందరావు గారికి సారీ చెప్పి ఆవిడ అక్కడితో మా మా జోలికి రాకుండా, మా ప్రభుత్వం జోలికి రాకుండా ఆవిడ లిమిట్లో ఆవిడ ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీడియా సోదరులకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పంచాయతీ అండి, మా పంచాయతీ గురించి, బండారులంక గురించి చాలా చెడుగా, చాలా అసభ్యంగా మాట్లాడుతండి బొత్స ఐశ్వర్య అనే మహిళ అండి. మరి మా గ్రామానికి వచ్చి ఆవిడ ఏం చూసిందని మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో మరి అర్థం కాదండి. మరి ఆవిడ వ్యాఖ్యలు ఎంత మాత్రం కూడా అవి సరికాదని మేము చెప్తున్నామండి. ఆనందరావు గారిని టార్గెట్ చేసి మరి ఎమ్మెల్యే గారి మీద అలా తప్పుడు ప్రచారాలు చేయటం, ఎదురు అభివృద్ధి చేసే వ్యక్తుల మీద బురద జిమ్మి అక్కడ అంత మాత్రమే కాకుండా బురద జిమ్ముతూ బ్లాక్మెయిల్ చేసినట్టు ప్రవర్తిస్తుందండి. ఒక లేడీలా ప్రవర్తించట్లేదండి ఆవిడ. అది ఎంత మాత్రము కూడా మంచిది కాదని మా గ్రామ ఆనందరావు గారికి అండగా ఉండే సోదరులందరూ కూడా పెద్దలు వచ్చి ముక్త కంఠంతో ఆవిడ చేసిన వ్యాఖ్యలు తప్పని నిర్ధారణ చేయడానికి వచ్చారండి. మరి ఆనందరావు గారు అభివృద్ధి అంటే రెండు బ్రిడ్జీలు వేయించారండి. అలాగే కాలేజీలు కాలేజీలు తీసుకొచ్చారు. ఆయన అభివృద్ధి అంటే చెప్పుకుంటానికి రోజులు సరిపోనాయి. అభివృద్ధి అయితే చేశారండి. అందుకెందుకే మా గ్రామంలోనే ఒక సంవత్సరంలో రెండు కోట్లు వర్కులు కూడా చేయించడం జరిగిందండి. డ్రైనేజీలు అవ్వచ్చు, సీసీ రోడ్లు అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనప్పటికీ కూడా రెండు కోట్లు ఆ అమౌంట్తో మేము అభివృద్ధి చేసుకున్న ఘనత మా బండార్లంకదండి. మా బండారులంక గురించి బ్యాడ్గా ప్రచారం చేయడానికి తనకి ఏం తెలుసండి? ఈ ఊరు కాదు, ఈ గ్రామం కాదు, మాకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తి మా గ్రామం గురించి మాట్లాడటానికి ఎటువంటి అర్హత లేదు. అలాగే మా ఆనందరావు గారు ఎమ్మెల్యే గారి గురించి కూడా మాట్లాడే అర్హత ఆవిడకి ఎప్పటికీ కూడా లేదని ముక్తకంఠంతో చెప్తున్నామండి.
ఓకే. ఓకే అండి, చెప్పండి.
నేను బండాలంక గ్రామ తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని.
కొద్ది డౌన్ చేయండి.
నా పేరు పిచ్చికి శ్యామండి. ప్రతి రంగంలోనూ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు. ఇలా ఈ రాజకీయ రంగంలో కూడా ఇటువంటి పెయిడ్ ఆర్టిస్ట్ ఈవిడి ఎవరో ఈ బొజ్జ ఐశ్వర్య అన్న ఆవిడ. ఈవిడి ఇన్స్టాగ్రామ్లో నెతికితే ఆవిడ గురించి అడ్రస్ ఏముంది, ఏ ఊరో తెలియదు ఆవిడ. ఇన్స్టాగ్రామ్లో నెతికితే ఆవిడ గురించి తెలిసింది ఏంటంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ పార్టీ ఎప్పుడు స్థాపించారో, దాని అధ్యక్షుడు ఎవడో ఏంటో తెలియదు. ఈవిడ స్టేట్ కన్వీనర్ అంట. ఈ బొజ్జ ఐశ్వర్య అనే మహిళ మా ఐతాబత్ల ఆనందరావు గారి గురించి మాట్లాడిన మాటల్ని ఆనందరావు గారు ఇవాళ మన అనంతపురం సభలో ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఆవిడ ఆయన గురించి మాట్లాడినటువంటి అన్ని మాటల మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే కోర్టుకు వెళ్తాం, పరువు నష్టం దావేస్తాం, కోర్టులో పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెడతాం. ఈ సందర్భంగా మీకు చెప్తున్నది ఒకటే మాట, ఈ మధ్య చట్టం కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎవరు స్టేట్ గవర్నమెంట్. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు బుక్ చేయాలనేటువంటి ఒక చట్టం ఒకటి తీసుకొస్తుంది. ఆ చట్టంలో మొట్టమొదటి ముద్దాయి కింద ఈవిడనే నిలబెడతాం. ఆనందరావు గారు వంద ఎకరాలు ఇవన్నీ కూడా మాట్లాడింది కదా, ఇందులో ఆ మాటల మీద ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. ఆనందరావు గారితో మాట్లాడి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇండియాలో మరి ఆవిడ ఎవరో తెలదు, బొజ్జ ఐశ్వర్య అంట. మరి ఆవిడ ఏం మాట్లాడుతుందో ఆవిడకి తెలియదు. అసలు ఆవిడ ఎవరు ఏంటి అన్నది ఎవరికీ తెలియదు. కానీ చాలా బాధాకరమైన విషయాలు. ఎంచేతంటే ఒక ఆడావిడ అయ్యుండి ఎలా మాట్లాడిందంటే నిజంగా చాలా దారుణమైన విషయం. ఈ విషయం మీద ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆయనకి చర్చించి ఆవిడ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి అన్నది. ఎంచేదంటే వంద ఎకరాలు కొన్నారు కదా, దాంట్లో ఇరవై ఎకరాలు ఇవ్వండి డంపింగ్ యార్డ్ అన్నది చాలా దారుణమైన డైలాగ్ అది. ఎంచేదంటే ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు అందరూ కలిసి డంపింగ్ యార్డ్ కోసం మొత్తం ఆరు ఏడు ఎనిమిది గ్రామాల కోసం ఒక ఇరవై ఎకరాల దాకా సేకరించి ఒక పెద్ద డంపింగ్ యార్డు చేస్తున్నావయ్యా అని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. అటువంటి దా పాయింట్ పట్టుకుని నువ్వు సంపాదించిన వంద ఎకరాల్లో ఆ ఇరవై ఎకరాలు ఇస్తావా అన్న విషయం మీద మేము చాలా సీరియస్గా ఉన్నాం. దాన్ని అవసరమైతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆ డైలాగ్ మీద ఆవిడ క్షమార్పణ చెప్తే ఓకే ఎమ్మెల్యే గారికి, లేకపోతే ఆవిడ మీద సుమోటాగా కానీ లేకపోతే మామూలుగా కేసు బుక్ చేయమని మేము వెళ్తాం. ఎంచేదంటే మా బండారులంకలో డంపింగ్ యార్డ్ సమస్య ఉన్నది వాస్తవమే. గత ఐదేళ్లు మరి ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్లో పట్టించుకునే నాదుడే లేడు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ స్వార్థం కోసం, ప్రతి నాయకుడు వారి స్వార్థం కోసమే పనిచేసి ఐదేళ్లు గడిపేశారు. అప్పుడు కూడా మేము ఈ డంపింగ్ యార్డ్ గురించి తీసుకురావడం జరిగింది, కానీ మా నోళ్ళు నొక్కేయడం కూడా జరిగింది. అయితే మాకు మంచి ప్రభుత్వం వస్తుంది, మంచి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మంచి ప్రభుత్వం వస్తుంది, మంచి ఎమ్మెల్యే వస్తున్నారు, ఆయన చేత ఈ కార్యక్రమం చేయించుకుందామన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వచ్చిన వెంటనే కూడా ఈ సమస్యని ఆనందరావు గారి దగ్గర తీసుకెళ్తే ఆయన చాలా స్పందించి తప్పనిసరిగా ఇది నాకు ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటున్నానయ్యా అని చెప్పడం కూడా జరిగింది. అటువంటి ఆనందరావు గారిని పట్టుకుని ఆవిడ అలా మాట్లాడిందంటే మాకు చాలా బాధాకరంగా ఉంది మా బండారులంక అంతా. అసలు బండారులంకకి నీకు ఏంటి సంబంధం? నువ్వు బండారులంకలో పుట్టేవా? బండారులంకలో ఓటు ఉందా? బండారులంకలో పోనీ ఎప్పుడైనా అనేకమైన వరదలు కానీ కెలామిటీస్ వచ్చినప్పుడు నువ్వు ఏమన్నా వచ్చి ఒకరికి ఏమైనా సహాయం కానీ చేసావా? అటువంటిది ఏమీ లేని దాని నువ్వు ఎమ్మెల్యే గారి మీద అంత అభాండం వేయటం అన్నది చాలా దారుణమైన విషయం. ఇక ముందు మరి నోరు అదుపులో పెట్టుకోమని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.